అందరికీ జై సేవాలాల్, జై మేరమయాడి. నా పేరు రమేష్ నాయక్ గుగ్లోత్. నేను లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తా ఉన్నాను. అయితే నిన్న ఏదైతే ఇక్కడ మాకుల భవసంగ్ బాబా మహారాజ్ మరియు మేరమయాడి సమేత వెంకటేశ్వర స్వామి గారి గుడిలో ఏదైతే హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగిందో, అది జరిగిన తర్వాత ఈరోజు పేపర్లలో కథనాలు వచ్చిన తర్వాత అక్కడి భక్తులు మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అయ్యా రమేష్ గారు, ఇక్కడ మేము మీసం పెట్టడం జరిగింది, లేకుంటే ఒక హాఫ్ తులం బంగారం పెట్టడం జరిగింది, లేకుంటే ఇంకా కళ్ళు పెట్టడం జరిగింది అని చెప్పేసి మన వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. అందులో భాగంగా అట్లాంటివి ఏమీ ఇక్కడ హుండీలలో రాకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే అలా భక్తులు సమర్పించిన ఏదైతే మన యొక్క ఆభరణాలు ఉన్నాయో, ఏదైతే మీసాలు ఉన్నాయో, అలాగే ఏదైతే మా యొక్క కళ్ళు బంగారపు కళ్ళు పెట్టారో, లేకుంటే వెండి మీసాలు పెట్టారో, అలాగా ఏదైతే ఆభరణాల వస్తువుల రూపంలో పెట్టినాయో అవి లెక్కలకు రాకపోవడం, హుండీ లెక్కింపులో ఉండకపోవడం చాలా బాధగా అనిపిస్తూ ఉంది. ఈ ఎటుపోయినాయి? ఎందుకంటే ఇలా మన యొక్క హుండీలలో లేకపోవడం చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ దారి మళ్లింపు కార్యక్రమం ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. నిన్న ఏదైతే మా యొక్క 26వ తారీఖున లంబాడీల మాకుల ఏదైతే సదస్సు జరిగిందో ఆ సదస్సు పైన కూడా ఇక్కడ ఈవో గారు అవాకులు చవాకులు పేలుస్తూ మా యొక్క రాజకీయ, మా యొక్క నాయకులను, మా యొక్క మేధావులను, మా ప్రొఫెసర్లను, మా యొక్క ఏదైతే మా కసనా నాయక్ గారు ఉన్నారో వాళ్ళను అనుమానించే విధంగా, వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా, మా యొక్క లంబాడీల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించడం జరిగింది. ఈవో గారు ఈ యొక్క రాజకీయ నాయకులను పక్కనేసుకొని మా యొక్క కులాన్ని కించపరిచే విధంగా ఎవరైతే మన యొక్క ఈ ఆలయానికి సంబంధం లేని వారు రెడ్లు, అలాగే బుచ్చి మాజీ వైస్ చైర్మన్ గారు అవాకులు చవాకులు పేలుస్తూ మా యొక్క లంబాడీలను కించపరచడం జరిగింది. ఏదైతే మేము ఇక్కడ ఏదైతే మా యొక్క డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ పక్కదో పట్టిస్తూ ఉన్నారు. ఎందుకంటే మా యొక్క డిమాండ్ 28 లక్షలు పెట్టి దేవాదాయ శాఖ వారు ఈ గుడిని నిర్మించడం జరిగింది. ఈ గుడిని మేరమయాడి పేరు మీద, జగదంబయాడి పేరు మీద మాత్రమే నిర్మించడం జరిగింది. ఆ పేరు పెడితే చాలు అని మాత్రం మేము చెప్తా ఉన్నాం. అలాగే మీ యొక్క ఏదైతే అమ్మవారి పూజలే ఉంటాయో అవి యథావిధిగా జరుగుతాయి. అలాగే మా యొక్క బంజారా యొక్క కల్చర్లో, సంస్కృతిలో ఎలాగైతే వింతి జరుగుతుందో అది మా పూజారుల చేత జరగాలనేది మా డిమాండు. ఆ డిమాండ్ని ప్రభుత్వం పరిశీలనలో తీసుకుంటా అని చెప్పింది. అలాగే ఈ యొక్క ఆలయ ధర్మకర్తలు సురేందర్ రెడ్డి గారు వారి యొక్క వంశపారంపర్యంగా ఏదైతే వాళ్ళ యొక్క బాబాయ్ ఈ యొక్క గుడి ద్వారా, ఈ యొక్క దేవుడి ద్వారా సంతానం పొందారో వాళ్ళు కూడా ఈరోజు మాకు ఈ యొక్క నిజంగానే ఇది మేరమయాడి గుడి పేపర్లలో ఎలా ఉందో ఆ విధంగా రాపిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఆలయ ఈవో అలాగే ఆలయ పూజారులు వారు ద్వంద్వ వైఖరి లేకుండా కేవలం ఏకపక్షంగా వ్యవహరిస్తూ మా యొక్క లంబాడీలను కించపరుస్తూ మాట్లాడుతూ మా యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఇది వెంకటేశ్వర స్వామి గుడియే, ఇది మారమ్మ గుడి అని చెప్పేసి ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. అది మమ్మల్ని చాలా బాధకు గురి చేస్తూ ఉంది.
అది మమ్మల్ని కించపరిచే విధంగా భావిస్తా ఉన్నాం. అందుకోసం రేపు ఆలయ అధికారులను, ఎండోన్మెంట్ అధికారులను, అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా కలవబోతున్నాం. మా యొక్క నాయకులను కించపరిచినందుకు గాను ఈ యొక్క ఆలయ పైన, ఆలయ పూజారుల పైన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా వ్యవహరించకుండా వాళ్ళు కేవలం ఒక మూస ధోరణిలో ఏదైతే నియంతగా వ్యవహరిస్తూ ఉన్నారు కాబట్టి వారిని తక్షణమే పదవుల నుంచి తొలగించాలి, ఇక్కడి నుంచి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి మేము లంబాడీ ఐక్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ నెల రోజుల్లో 2,88,000 రూపాయలు మాత్రమే వచ్చాయని చెప్పేసి హుండీని లెక్క వింటారు. కానీ ఏదైతే పల్లెలలో వేస్తున్నారో ఈ యొక్క సీసీ కెమెరాలను చూద్దాం. దరిదాపు నెల రోజుల్లో ఎన్ని వేల రూపాయలు వాళ్ళ యొక్క పల్లెలలో, వాళ్ళ యొక్క హరిత పల్లెలలో వచ్చినాయి. అది దేవుడి నిధి కాదా అని మేము అడుగుతూ ఉన్నాం. ఈ యొక్క ఆలయం ఎండోన్మెంట్ అధికారంలో ఉంది, ఎండోన్మెంట్ వారి పరిధిలో ఉంది. వాళ్ళు పల్లెంలలో డబ్బులు తీసుకోవడం ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళకు ప్రభుత్వం శాలరీలు ఇవ్వట్లేదా? వాళ్ళకు ప్రభుత్వం ఏమన్నా జీతాలు ఇవ్వట్లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈ గుడి యొక్క నిర్మాణంలో చాలా అవకతవకలు జరిగినాయి. కాంట్రాక్టర్ని ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గర డబ్బులు వాళ్ళకి రిలీజ్ చేయకుండా కాంట్రాక్టర్లను ఇక్కడ నుంచి పంపివేయడం జరిగింది. చాలా డబ్బులను మా యొక్క నాయకుల నుంచి, మా యొక్క మీడియా, మన యొక్క ఉద్యోగుల నుంచి కూడా కలెక్ట్ చేశారనే విషయం మా దృష్టిలోకి వచ్చింది. కాబట్టి అతి త్వరగా ఆలయ అధికారులు ఎవరైతే విరాళాలు ఇచ్చారో ఆ విరాళాలను శిలాఫలకాలపైన రాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక గుడి కట్టినప్పుడు వారి యొక్క పేరు ఉండాలని చెప్పేసి విరాళాలు ఎవరైనా ఇస్తారు. గుడి కట్టినప్పుడు విరాళాలు ఇచ్చే విరాళాలను తప్పకుండా మనం బేషరతుగా చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఆలయ నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మా యొక్క కసనా నాయక్ గారు కట్టడం జరిగింది. అలాగే దానివల్లనే 28 లక్షల రూపాయలు రావడం జరిగింది. ఆ 28 లక్షల్లోనే ఈ గుడిని కట్టడం జరిగింది. ఈ యొక్క ఎవరి భావాలు, మనోభావాలు దెబ్బకి తినకూడదు. ఎందుకంటే ఇక్కడ సభ్య సమాజం నుంచి ప్రతి కులాల వాళ్ళు వస్తూ ఉంటారు, అందరూ వస్తూ ఉంటారు. 99% మంది మాత్రం గిరిజనులు వస్తారు. ఇక్కడ మేము గిరిజనులు లంబాడీలు వస్తున్నారు కాబట్టి వారి యొక్క అస్తిత్వం కోల్పోకుండా మా యొక్క భవసింగ్ బాబా పేరును ఎలాగైతే ఇంతకుముందు 15 సంవత్సరాల ముందు, 20 సంవత్సరాల ముందు ఎలాగైతే భవసింగ్ బాబా మేరమయాడి, అలాగే మా వెంకటేశ్వర స్వామి బండ్లు పారువేట అని చెప్పేసి పోస్టర్లు వచ్చాయి. ఆ పోస్టర్లు రాకుండా మరలా మన యొక్క ఏదైతే పోస్టర్లను కేవలం ఏకపక్షంగా ఓన్లీ వెంకటేశ్వర స్వామి పేరు పెట్టడం వల్ల మేము చాలా ఫీల్ అవుతా ఉన్నాం. మేము చాలా అణచివేతకు గురయ్యామనే ఒక బాధతో మేము నిన్న మా యొక్క ఆత్మగౌరవ సదస్సును కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి మా యొక్క ముఖ్యమైన భక్తులు హాతీరామ్ మహారాజ్ అక్కడ తిరుపతిలో ముఖ్యమైన భక్తుడు, అలాగే ఇక్కడ రంగుండ్లలో ముఖ్యమైన భక్తుడు మా యొక్క బుడియా బాపు, అలాగే ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ వెంకటేశ్వర స్వామికి ముఖ్యమైన భక్తుడు మా యొక్క భవసింగ్ మహారాజ్. మరి ఇక్కడికి వచ్చినప్పుడు మేము భవసింగ్ మహారాజ్ పేరు మీద వచ్చినప్పుడు ఇక్కడ భవసింగ్ మహారాజ్ ఆనవాళ్ళు ఉండాలా వద్దా అని మేము అడుగుతా ఉన్నాం. అలాగే మా వాళ్ళు ఇక్కడ మేకపోతును కానీ మన యొక్క కోడి పుంజులను కానీ కోసేది మేరమయాడికి. మరి మేము మేరమయాడికి కోస్తున్నామా లేకుంటే ఇతర దేవతలకు కోస్తున్నామా అనేది మాకు తెలియాలి కదా. ఇక్కడ పేరు ఉండాలి కదా. పేరుంటే ఏ యొక్క తల్లికి మేము కోస్తున్నామో మాకు తెలుస్తుంది. కాబట్టి పేరు ఉండాలని మేము అడుగుతూ ఉన్నాం. ఇక్కడ ఏదో మేము కబ్జా గురవ్వాలి లేకుంటే దీని పూజలు మేము చేయాలని మేము అడగట్లేదు. ఎందుకంటే పూజలు చేయడానికి ఒక రీతి రివాజు ఉంటుంది, అది బ్రాహ్మణులే చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ నియమించింది వాళ్ళను, వాళ్ళకు శాలరీలు కూడా ఇస్తూ ఉంది. ఈ గుడిలో కూడా ఒక పూజారిని నియమించారు. ఆ పూజ నియమించడంతో పాటు ఇక్కడ వినతి చేసేటప్పుడు, ఎందుకంటే వేటపోతులకు వస్తాం, ఒకాళీ చేస్తాం, అవి చేసిన ఏదైతే మాంసం ఉందో ఇక్కడ పెట్టి మేము వినతి చేస్తాం. ఆ వినతి బ్రాహ్మణులకు రాదు. అందుకోసం ఇక్కడ ఇద్దరు లంబాడి పూజారులు కూడా ఉండాలనేది మా డిమాండ్. ఇద్దరు లంబాడి పూజారులు ఉంటే ఏమవుతుందంటే మా వాళ్ళు అక్కడ కోసుకుంటారు. గుళ్ళో ఏం కోయం కదా, లోపలికి వెళ్ళి కోయం కదా, బయటే కోస్తున్నాం, బయటే వండుతాం. కానీ నైవేద్యాన్ని ఇక్కడ తెచ్చిపెట్టినప్పుడు దాన్ని వినతి చేయడానికి మా పూజారులు ఉండాలి. బ్రాహ్మణులకు ఆ పూజ రివాజు తెలియదు. ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో ఆలయం లోపల ఏదైతే అర్చకత్వం చేస్తారో అర్చకత్వం వేరు, మా వినతి వేరు. కాబట్టి మా వినతిని మా యొక్క లంబాడి సంస్కృతిలో చేయాలనేది మా యొక్క డిమాండ్ అంతే. కానీ నిన్న మొత్తం గుడి లోపట ఏదైతే ఆలయం లోపల ఏదైతే ప్రెస్ మీట్ పెట్టారో అది మొత్తం తప్పు తోవగా ఉంది. ఎందుకంటే ఈ గుడి కాకతీయుల కాలంలో నిర్మించినది కాదు. ఎందుకంటే కాకతీయులు ఈ భారతదేశంలో 750 సంవత్సరం నుంచి క్రీస్తు శకం 1320 సంవత్సరం వరకు మాత్రమే కాకతీయులు ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. ఆ సమయంలో ఈ గుడి లేదు. ఇంకొకటి, కాకతీయులు వైష్ణవ మతాన్ని ఎప్పుడు వాళ్ళు దగ్గరికి రానివ్వలేదు. కేవలం కాకతీయులు శైవ మతానికి సంబంధించిన వారు. మీరు ఎక్కడైనా చూడొచ్చు, కాకతీయ గుళ్ళల్లో శివరాత్రి రోజున మాత్రమే అక్కడ పూజలు జరుగుతాయి. కానీ ఈ క్షేత్రం వచ్చేసి వైష్ణవ క్షేత్రం. కాబట్టి ఇట్లా తప్పుదోవ పట్టించే మీడియాను తప్పుదోవ చేసే కార్యక్రమాలు చేయొద్దని మేము ఈవోకు చెప్తా ఉన్నాం. అలాగే 400 సంవత్సరాల ముందని చెప్పారు, ఈ యొక్క గుడిని నిర్మాణం చేశాము, లేకుంటే ఏదో చేశాము. ఇక్కడ గుడి ఎప్పుడనేది మన యొక్క దేవాదాయ శాఖ వారి దగ్గర పేపర్లు ఉంటాయి. ఎందుకంటే ఏ విధంగా ఇది వెంకటేశ్వర స్వామి మారింది, టీటీడీకి ఎలా అటాచ్ అయింది, దేవాదాయ శాఖలో ఎలా అటాచ్ అయింది అనేది మనకు దేవాదాయ శాఖ వాళ్ళు చెప్తా ఉంటారు, లేకుంటే పై అధికారులు చెప్తారు, లేకుంటే ఏమైనా ఉంటే లీగల్గా చూసుకుందాం. కానీ మేము తప్పుదోవ పట్టిస్తున్నట్టు, ఎవరో కులాలకు గొడవలు చేస్తున్నట్టు నిన్న ఆలయ అధికారులు చెప్పడం చాలా బాగాలేదు. ఎందుకంటే ఇక్కడ గొడవలు ఎక్కడ సృష్టించాం? ఏమైనా గొడవలు జరిగినాయా? గత ఏప్రిల్ 1వ తారీఖు నుంచి నిన్న ఏప్రిల్ 28వ తారీఖు వరకు ఎక్కడైనా దాడులు జరిగినాయా? మేము మేధావులమండి, మేము చదువుకున్న వాళ్ళం, మేము ఉద్యోగస్తులము. సమాజంలో మా యొక్క పండగ జరుగుతున్నాం, మా పండగను ఎట్లా విజయవంతం చేసుకోవాలో మాకు తెలియదా? ఆ రోజు సురేందర్ రెడ్డి గారిని ముఖ్య అతిథిగా తీసుకొచ్చి దగ్గరుండి విగ్రహ ప్రతిష్టాపన మేము చేయలేదా? సురేందర్ రెడ్డి గారంటే మాకు అమితమైన గౌరవం ఉంది. వారి యొక్క చిన్నాన్న దామోదర్ రెడ్డి గారంటే మాకు గౌరవం ఉంది. ఎందుకంటే మా దేవుణ్ణి, వారి యొక్క సతీమణిని మా యొక్క డ్రెస్సులో ఇక్కడికి తెచ్చి సంతానం పొంది ఆమె చనిపోయేంత వరకు కూడా మా డ్రెస్సులో ఆమె ఇక్కడ పూజలు చేసింది. అలాంటి వారిని మేమెందుకు దూరం చేసుకుంటాం? మీరు రావద్దని మేమెందుకు చెప్తాం? అందరూ మా వాళ్ళే. మన యొక్క దేవుడు భావసింగ్ బావను మొక్కిర్రు, భావసింగ్ బావ వాళ్ళను మా యొక్క డ్రెస్సులలో మీరు నాకు పూజలు చేయమని చెప్పిర్రు, వాళ్ళకి సంతానం కలిగింది. ఇది చరిత్ర, వాస్తవం. ఇది దీంట్లో తప్పుంటే చెప్పండి. ఇక్కడ మేము ఏమైనా అబద్ధాలు చెప్తున్నామా? నిన్నేమైనా అబద్ధాలు చెప్పామా? మొన్న యొక్క మీటింగ్లో ఏమైనా అబద్ధాలు చెప్పామా? ఎక్కడ ఎలాగైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తుడు హాతిరామ్ మహారాజ్ గుడి ఎట్లా ఉందో, ఇక్కడ గుడి లేకున్నా పర్లేదు కానీ మా యొక్క ఆనవాళ్ళు కనబడాలి అనేసి మేము అడుగుతా ఉన్నాం. మా లంబాడీల యొక్క పేర్లు కనబడాలని అడుగుతా ఉన్నాం. కానీ మేము మీరు గుడి నుంచి బయటికి వెళ్ళండి, మీరు పూజారులు ఎవరని మేము చెప్పట్లేదు. ఇప్పుడు ఆ గుడి మీద కానీ లోపల కానీ ఏమన్నా ప్రాబ్లం ఉందా మాకు?
లేదు. కేవలం ఇక్కడ ఏదైతే మా వాళ్ళు ఇక్కడ మేకపోతుకు వస్తారు, వండిన తర్వాత ఇక్కడికి వస్తారు, అక్కడ మా వాళ్ళు పూజ చేయడానికి మాకు అనుమతి ఇవ్వండి అంటే వాళ్ళు తాళం వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అదే అడుగుతూ ఉన్నాం కదా మేము. నిన్న జిల్లా ఆఫీసర్ గారు వచ్చారు, జిల్లా ఆఫీసర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఇలా అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే గొడవ జరుగుతూ ఉందో ఇది ప్రజల మధ్య గొడవ కాదు, ఇక్కడ భక్తుల మధ్య గొడవలు కాదు, కులాల మధ్య గొడవ అసలే లేదు. ఎందుకంటే మేము అందరూ కలిసి ఉంటాం. ఈ ఊరోళ్ళు అందరూ బాబాయ్, అమ్మమ్మ, చిన్నమ్మ అని చెప్పేసి మాట్లాడుకుంటాం. ఇక్కడ గొడవ ఎక్కడుంది? ఈ తండాల వారికి మధ్యలో గొడవ ఎక్కడుంది? నేను గొడవలు సృష్టిస్తా ఉన్నారు, కులాల మధ్యలో చిచ్చుపడి. ఇక్కడ కులాల మధ్య చిచ్చే లేదు. ప్రతి కులానికి ఇక్కడ అధికారం ఉంది. మా యొక్క మంగలి వారు ఒక కార్యక్రమం చేస్తారు, వాళ్ళకు హక్కు ఉంటుంది. అలాగే మా యొక్క చాకలి వాళ్ళకు ఒక పని చేస్తూ ఉంటారు, వాళ్ళకు హక్కు ఉంటుంది. ఇది రాజ్యాంగం పరంగా గుళ్ళో ప్రతి కులానికి ఇచ్చే గౌరవం, దాన్ని మనం ఎందుకు కాదంటాం?
మరి మేము ఎడగొస్తున్నామండి మరి?
మేము ఎవరిని కాదు, అందరం మనం ఇక్కడే కోయాలి.
కాదు, మేము ఎవరి స్వేచ్ఛ వాళ్ళదే కదా, ఎవరి భాషలో వాళ్ళు పిలుచుకోవచ్చు, తప్పేముంది?
మేము ముందుకెళ్తాం. ఆ విధంగానే గవర్నమెంట్ చెప్పిన విధంగా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై మేరమయాడి.
కాదా, ఎవరి భాషలో వాళ్ళు పిలుచుకుంటారు.